శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam సమూహంలో మిత్రులందరికీ నమస్కారం. ఐదు సమస్యలు పూ పూరణలు. ముందుగా రాక్షసకాంత కోరికను రాముడు తీర్చె జనుల్ను తింపగా, దక్షతనే గెలంకకును ధాత్రిజాడ కనన్ మహాధృతిన్ రక్షగనున్న లంకిణియే రాగలగాథ నెరుంగ చెప్పగా, శిక్షణ చేసి మారుతియు శీఘ్రము తావధించి నిల్పె ఆ రాక్షసకాంత కోరికను రాముడు తీర్చె జనుల్ను తింపగా, రక్షణ చేసి ధర్మమును రామను కూడి అయోధ్య చేరగా. రెండవ అంశం, పరువును తీయు సద్గురుడే బ్రహ్మ సమానుడు భారతావనిన్ నిరతమసత్య భాషణల నిర్దయతన్ చెరియించు వారలై వరలెడి మిత్రులున్నయడ వంచన తత్వము మించిపోవున్. ఆ పరువును తీయు సద్గురుడే బ్రహ్మ సమానుడు వరలడి మిత్రులున్నయడ వంచన తత్వము మించిపోవునా పరువును తీయు సద్గురుడే బ్రహ్మ సమానుడు భారతావనిన్ సరస మనోజ్ఞ బోధనల సత్పదదర్శిగా నిల్చు దైవమై. మూడవ అంశం, కర్తవ్యంబు పరిత్యజించు ఘనుడే కంసారికిష్టుండగున్ ఆర్తిన్ పొందెడి మానవాళి నిలలోన్ ఆలోకమే సేయరే భక్తి సేయుచు వాక్సుధారసముతో సద్వ్యాప్తిత కోరుచున్ కర్తవ్యంబు పరిత్యజించు కర్తవ్యంబు పరిత్యజించు ఘనుడే కంసారికిష్టుండగున్ స్మర్తవ్యంబుగదీన రక్షణమతిన్ సాహాయ్యమందింపగా. నాలుగవ అంశం, మెట్టుపల్లిలో లలితాంబ మేలుకొలుపు మాసమాసాన పంచమీ మాన్యతిథిని కవన పుష్పాల నర్చింప కమ్రరీతి వల్లకీ సేవల తరించు భజనములవి మెట్టుపల్లిలో లలితాంబ మేలు కొలుపు. చివరి అంశం, మాటలాడువాడు మనిషి కాడు పరుల హితము నెంచి వరలుచు భువిలోన పరుల వృద్ధి తలచి వరల వలెను కుచితత్వ బుద్ధి కూరిమి నటించి మాటలాడువాడు మనిషి కాడు.